Friends, welcome to Rajiya Begum channel. Friends, నేను రంజాన్ కొరకు మసాలా నూరుకుంటున్నాను. ధనియాలు, కొబ్బరి ఆల్రెడీ వీడియో ఉంది ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. ధనియా పౌడర్ పట్టుకున్న, మిక్సీ పట్టుకున్న ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఉన్నాయి, అది పట్టకేస్తే అయిపోతుంది. Like and share, subscribe friends. Rajiya Begum channel తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడు జాగ్రత్త వహించాలి ఫ్రెండ్స్. సౌండ్ ఒక విధంగా వస్తుంటుంది పట్టేటప్పుడు, భయపడకుండా మంచిగా నిదానంగా పట్టుకోవాలి. ఆ సౌండ్కే భయం వేస్తుంది. కొబ్బరి పొడి నూరేసిన ఫ్రెండ్స్, ధనియా పౌడర్, కొబ్బరి పొడి, మైదాకు కూడా నూరిన ఆకు మంచిగా ఎర్రగా అవుతుంది ఫ్రెండ్స్. అది మైదాకు కూడా పట్టేసిన ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎర్రగా అయిందో, మంచిగా ఎర్రగా వండుతుంది ఫ్రెండ్స్ మైదాకు. మా ఇంటి పక్కనే ఉంది చెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.